నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం నరేంద్ర మోదీ, Chandrababu నాయుడుకి సంబంధించినటువంటి పాలిటిక్స్ కొంత హాట్ టాపిక్గా మారుతున్నాయి. ఎందుకంటే పెట్టనమ్మ ఎలాగూ పెట్టదు, పెట్టేవారినైనా చూపించిందన్న సామెత ప్రస్తుతానికి ఇప్పుడు ఏపీ సీఎం Chandrababu కి ప్రధాని నరేంద్ర మోదీ విషయంలో నిజం అవుతోంది అనే చర్చ ప్రధానంగా పాలిటిక్స్లో వినిపిస్తుంది. అంటే ఏపీకి భారీ ఎత్తున పెట్టుబడులు ఇవ్వాలని పెద్ద ఎత్తున గత కొంతకాలంగా కూటమి సర్కార్ పాలిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో పేరు కొంత వస్తుందని, వచ్చే ఎన్నికల్లో కూడా మేలు జరుగుతుందని Chandrababu నాయుడు పదే పదే చెప్తున్నారు. అయితే ఇలా చేయటం మోడీకి ఇష్టం లేదు అనే ఒక అంశం కూడా కొంత ప్రధానంగా చర్చకు వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో రాజకీయంగా కొంత అవకాశము లేదు, Chandrababu కి ఇస్తే మరిన్ని మిత్రపక్షాలు కూడా కొంత ఎన్డీఏలో ఉన్నటువంటి స్వపక్షాలు కూడా రెడీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే బడ్జెట్ సెగల నుంచి తప్పించుకోలేని పరిస్థితిలో మోదీ ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంలో చాలా వ్యూహాత్మకమైనటువంటి వ్యవహారంగానే మోడీ కొంత వ్యవహరిస్తున్నారు. ఏపీకి ఎలానూ నిధులు ఇచ్చే పరిస్థితి లేదు కనుక కొన్ని పెట్టుబడులు పెట్టే సంస్థల్ని ఏపీకి ఆయనే స్వయంగా పంపిస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో Chandrababu ఢిల్లీ పర్యటన తర్వాత రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టే సంఖ్య భారీగా పెరిగింది. అయితే వారు పెట్టుబడులు పెడతారా లేదా అనేది మాత్రం పక్కన పెడితే ప్రస్తుతం ఒక భూమి అయితే మాత్రం అమరావతికి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడుల విషయంలో కొంత అందరి దృష్టి మళ్ళింది, కొంత భూమి వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతం వచ్చినటువంటి వారిని కనుక గమనిస్తే వీరిలో గోద్రేజ్ కానీ ఫాల్కన్ సహా పలు కీలక కంపెనీలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇటువంటి సందర్భాల్లో వాస్తవానికి ఇవి నేరుగానే వచ్చినవి కావని తెలుస్తోంది. సో ఈ ఏడాది ప్రారంభంలోనే గుజరాత్లో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చినప్పుడు ఏపీకి కూడా వచ్చినటువంటి సంస్థలుగా కొంత ప్రయత్నించాయి. అయితే అక్కడ ఒప్పందాలు కుదరలేదు, దీంతో ఆయా సంస్థలు వెనక్కి తగ్గాయి. సో ఇప్పుడు ప్రధానంగా వేచి చూస్తున్నటువంటి ధోరణిలో వాళ్ళందరూ ఉన్నారు. ఈ క్రమంలోనే మోడీ కొంత సూచనల మేరకే గోద్రేజ్ సహా పలు సంస్థలు ఇప్పుడు ఏపీకి చేరుకుంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. తాజాగా Chandrababu తో పలు సంస్థల ప్రతినిధులు చర్చలు జరిపారు. గుజరాత్కి ఏపీకి తేడా ఏంటనేది కూడా అక్కడ కొంత పన్నుల మినహాయింపులు ఇవ్వడంలో కూడా గుజరాత్లో లేదు కాబట్టి, పైగా ఆ కంపెనీలు ఏర్పాటు చేసుకునేందుకు భూసేకరణలో కూడా ఇరవై ఐదు శాతం భారం వాళ్ళే భరించాలి కాబట్టి దీంతో అక్కడ కంపెనీలు పెట్టేందుకు కంపెనీలు వెనకాడుతున్నట్టు తెలుస్తుంది. దీనికి కారణం ఇప్పటికే గుజరాత్లో భారీ సంస్థలు పెట్టుబడులు పెట్టాయి కాబట్టి కొత్తగా వచ్చే వారితో పెద్దగా అవసరం లేదు గుజరాత్కి. ఈ నేపథ్యంలోనే Chandrababu విజ్ఞప్తి మేరకు మోదీ వారిని ఏపీకి పంపిస్తున్నారు అనేది కూడా ఢిల్లీ వర్గాల నుంచి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదో రకంగా పెట్టుబడులు అయితే ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి కాబట్టి వచ్చే వారిని ఆహ్వానించాలన్న సందడి స్పష్టంగా ఏపీ ప్రభుత్వంలో స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం మీద మోదీ వ్యూహాత్మకంగా కొంత ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో కొంత కీలకంగా మారబోతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అమరావతి అట్లాగే Chandrababu పాలనకు కూడా కొంత మంచి గుర్తింపు తీసుకొచ్చే అవకాశాలు లేకపోలేదు. For more please watch hashtag.